ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాలరాజు ఇంకా కౌశికిని కారులో తీసుకువెళ్తూ ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ప్లీజ్ మామయ్య, కీర్తి అనాథ అయిపోతుంది, నన్ను వదిలేయండి మామయ్య అని కౌశికి వేడుకుని ఉంటుంది. అయినా కూడా నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవించాల్సిందే కౌశికి, ఈరోజు నేను నీ ప్రాణాలు తీసే తీరుతాను అని అలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. మన మీద ఎవరికి అనుమానం రానే రాదు యువరాజు అత్తయ్య అని నిషి చాలా సంతోషపడుతూ ఇంటి దగ్గర చెబుతూ ఉంటుంది. ఈ దెబ్బతో కౌశికి మూలకి జగదాత్రి వాళ్ళు బయటికి, పెత్తనం మన చేతుల్లోకి అని వైజయంతి చాలా చాలా సంతోషంగా చెబుతూ ఉంటే, అవునమ్మా ఖచ్చితంగా ఇదే జరుగుతుంది అని యువరాజ్ అంటాడు. కౌశికి కారు వెనకాలే దాత్రి కేదార్ బైకులో అక్క అక్క అంటూ కేదార్ పిలుస్తూ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే కౌశికి మాత్రం దాత్రి కేదార్లకి అస్సలు గమనించుకోదు. ఈ బాలరాజేమో నువ్వు చేసిన పాపాలకి నేను చంపుతున్నాను కౌశికి, ఈ రోజుతో ఇదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని రాజ్ డ్రైవింగ్ చేస్తూ ఒక చెట్టుకి గుద్దేస్తూ ఉంటాడు. దాంతో కౌశికి క్యూ మనకి కేక పెట్టినట్టు మనకి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. కారు కూడా ఒక మూలకి చొచ్చుకుపోయినట్లు చూపిస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్ అటుగా వెళ్తూ కేదార్ ఒకసారి బైక్ ఆపు అని చెప్పటంతో ఏమైంది దాత్రి అని కేదార్ సడన్గా బ్రేక్ వేస్తూ ఉంటాడు. ఒకసారి అలా చూడు దాత్రి అని కౌశిక్కి కారు వైపుకు చూపిస్తూ ఉంటుంది. అందులో నుండి బాలరాజ్ దిగేసి చాలా స్పీడ్ స్పీడ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే పరంధామయ్య లాగే బాలరాజు ఉన్నాడన్న విషయం దాత్రి కేదార్కి తెలిసిపోతుంది.